Hi friends, welcome to my channel. ఈరోజు నేను పచ్చి పులుసు మునగాకు తాలింపు చేస్తున్నాను. దానికోసం ఎండుమిర్చి వేయించుకొని చల్లారాక ఉప్పు వేసుకొని కల్లుప్పు వేసుకొని ఎండుమిర్చిని వేయించుకుంటున్నాను. ఎండుమిర్చి మెత్తగా అయింది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకొని ఉన్నాను చింతపండు. నానబెట్టుకున్న చింతపండును కూడా యాడ్ చేసుకుంటాను. చింతపండుని యాడ్ చేసుకొని మంచిగా దంచుకుందాం. ఇప్పుడు తెల్లవాయలు ఉంటాయి కదా, అవి కూడా కొన్ని యాడ్ చేసుకుంటున్నాను. అవి కూడా కొన్ని యాడ్ చేసుకొని మంచిగా రుబ్బుకుందాం. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మెత్తగా అయ్యేదాకా రుబ్బుకుందాం. పచ్చి పులుసు అయితే మెత్తగా అయింది. ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. పచ్చి పులుసు అయితే మెత్తగా అయింది. ఇప్పుడు అది శుభ్రంగా ఒక గిన్నెలోకి తీసుకుందాం.
పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని అందులో వేసేసుకుందాం. తాలింపు కూడా వేసేసుకున్నాం. పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మునగాకు తాలింపు చేసుకుందాము. మునగాకు తాలింపు కోసం శుభ్రంగా ముందే మునగాకుని ఒలిచి పెట్టుకొని, కడిగి పెట్టుకొని, ఒక దబర్లో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకొని పెట్టుకున్నాను. బాగా ఉడికించుకొని పెట్టుకున్న మునగాకుని నీళ్ళు లేకుండా మంచిగా పిండుకొని ఒక దబర్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తిరగమాత వేసుకొని ఇప్పుడు పిండి పెట్టుకున్నాను కదా ముందే నీళ్ళు లేకుండా, ఆ మునగాకునంతా శుభ్రంగా దాంట్లో వేసేసుకున్నాను. వేసుకొని కలుపుకుంటున్నాను. కలుపుతూ వీడియో తీయాలంటే కొంచెం కరిగిపోతుంది, అందుకని మధ్య మధ్యలో స్కిప్ చేస్తున్నాను వీడియోని. మునగాకులో ఒక కిలో తర్వాత పొడి కూడా యాడ్ చేసుకున్నాను. ఎలా ఉంది మన పచ్చి పులుసు మునగాకు, నచ్చిందా?